నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఇంట్లో చాలా సింపుల్గా, రుచిగా, ఆరోగ్యంగా చేసుకునే నువ్వుల కారపొడి ఎలా చేయాలో చూద్దాం. ఈ కారపొడి అన్నం, ఇడ్లీ, దోశ, ఉప్మా దేనికైనా బాగా సరిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా మొదలు పెడదామా? ముందుగా కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు నువ్వులు, ఎండుమిరపకాయలు 15 నుంచి 20 వరకు, వెల్లుల్లి రెబ్బలు 5 నుంచి 6 వరకు తీసుకోవాలి. ధనియాలు 3 టీ స్పూన్స్, పచ్చిశనగపప్పు 2 టీ స్పూన్స్, జీలకర్ర 1 టీ స్పూన్, సాయి మినపప్పు 2 టీ స్పూన్స్. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకుని దాంట్లో ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ పోసుకుని ముందుగా ఎండుమిర్చి వేయించుకోవాలి. అవి క్రిస్పీగా అయ్యేంత వరకు. గుర్తుపెట్టుకోండి, సన్నని సెగ మీద మాత్రమే వీటిని వేయించాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు, బ్లాక్గా అవ్వకముందే తీసేయాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు రెండు ఒకేసారి వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. అలానే ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. మనం ఎప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నా కానీ అవి మాడిపోకుండా వస్తేనే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ మంచి అరోమా ఉంటుంది ఆ కారపొడికి. ఇది మాత్రం మర్చిపోవద్దు. గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు ఏ కారపొడి చేసినా కానీ మెయిన్ బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఇవే ఉంటాయి. దానికి మనం నువ్వులు కానీ, కరివేపాకు కానీ, ఇంకా ఏదైనా మునగాకు ఇలాంటివన్నీ యాడ్ చేసుకుని మనం ఇలానే కారపొడి ఏదైనా తయారు చేసుకోవచ్చు. చక్కటి రుచి, సువాసన కూడా ఉంటాయి మనకి. ఇక్కడ చూపిస్తున్నట్టు అన్ని పప్పు దినుసులు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక లాస్ట్లో నువ్వుల్ని ఇలా సెపరేట్గా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మనకి ఇలా వైట్గా ఉన్నాయి కదా, ఇవి కంప్లీట్గా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అవి మీకు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం లైట్గా ఉబ్బినట్టు కనిపిస్తాయి. కంప్లీట్గా అవి ఫ్రై అయిపోయినట్టు అలా ఉంటే అప్పుడు మనకి మంచి దాని నుంచి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ నువ్వులు ప్రోటీన్స్కి, కాల్షియం, ఐరన్కి మంచి సోర్స్. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఈ ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మిగిలిన పోపు దినుసులు, నువ్వులు అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కింద నుంచి మీదకి కలిపి ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుని లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్కసారి గ్రైండ్ చేస్తే ఆ వచ్చే సువాసనకి మనకి వెంటనే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ నువ్వుల కారపొడి వేసుకుని తినాలనిపిస్తుంది. చూడండి, మన నువ్వుల కారపొడి రెడీ అయిపోయింది. ఈ నువ్వుల కారపొడిలో మనం వాడిన నువ్వులు స్కిన్కి చాలా మంచిది, అలాగే ఎముకలకి బలాన్ని చేకూరుస్తాయి, మంచి ఎనర్జీ ఫుడ్ కూడా. ఇవన్నీ నువ్వుల వల్లే వస్తాయి. ఇంకా వెల్లుల్లి హార్ట్కి మంచిది, మిరపకాయల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అందుకే ఇది టేస్ట్తో పాటు హెల్దీ కూడా. తప్పకుండా అందరూ ట్రై చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు కరివేపాకు కారపొడి ఎలా చేయాలో క్విక్గా చూసేద్దాం. కరివేపాకు కారపొడికి ముందుగా చెప్పుకున్నట్టే ఏ కారపొడికైనా బేసిక్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయిమినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు. ఇక్కడ చూపిస్తున్నట్టు కరివేపాకుని ముందుగానే వాష్ చేసి ఎక్కడ వాటర్ లేకుండా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో కరివేపాకుని అసలు మనం సరిగ్గా తినడమే మానేసాం. అందుకే ఇలా కారపొడి రూపంలో కానీ మనం ఆల్రెడీ పొడి చేసుకుని పక్కన పెట్టుకుంటే కర్రీస్లో కానీ వేస్తే పిల్లలు పెద్దవాళ్ళు కూడా దాన్ని తీసి పక్కన పెట్టకుండా మనం డైరెక్ట్గా తినగలుగుతాం. ఈ కరివేపాకు జుట్టుకి, కళ్ళకి, చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది ఐరన్, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్ చాలా రిచ్గా ఉంటాయి. ఇది డైజెషన్ కూడా చాలా మంచిది. ఇలా రుచిగా ఆరోగ్యకరంగా కరివేపాకు కారపొడి ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మందంగా ఉండే ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఎండుమిర్చి, తర్వాత పోపు దినుసులు అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు కొంచెం మనకి పేల్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా గ్రీనిష్గా ఉన్న కరివేపాకు మనకి మంచి అరోమా కూడా వస్తుంది బాగా ఫ్రై అయిన తర్వాత. అవన్నీ తీసి ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు మిక్సీ జార్లోకి వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తరువాత మిగిలిన పోపు దినుసులన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసి ఫైనల్గా కావలసినంత బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మన ఇంట్లోనే రుచికరమైన కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you for watching.